హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to Hansika agriculture YouTube channel. మిరప తోటలో మనం ప్రథమంగా ఎదుర్కొంటున్న సమస్య వచ్చేసి కొమ్మ కూలుడు, మండ కూలుడు అండి. మనం ముందుగా ఒక మందుని చెప్పాము. సో అది నాటియోని స్ప్రే చేసుకున్న తర్వాత మళ్ళీ కంట్రోల్ కాకుంటే ఏ మందుని స్ప్రే చేసుకోవాలి ఏంటిది అనేది తెలుసుకుందాము. సో నాటియోని స్ప్రే చేసుకున్న తర్వాత చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. కానీ విపరీతంగా ఉన్న తోటలోకి అయితే మనం ఇంకొక మందుని మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో దాని తర్వాత ఈ ప్లాంటోమైసిన్ అండ్ బేర్ వారి ప్రీమ్స్ అని మందు మనకు ఎక్కడైనా ఎటువంటి షాపుల్లో అయినా ఎటువంటి చిన్న షాపుల్లో అయినా దొరుకుతుంది. సో దొరకకపోతే మీకు దగ్గరలో ఉన్న పెద్ద షాపుల్లో వెళ్ళి అడగండి. కంపల్సరీ ఇది ఒక్కసారైనా మనం తోటకి స్ప్రే చేసుకోవాల్సిన మందు. సో నేను స్ప్రే చేశానండి. నాటియోతో నాకు 80% కంట్రోల్ అయినట్టు కనిపించింది. దీంతో నాకు 100కి 100 వచ్చేసింది. మీరు చూడవచ్చు తోట దీన్ని స్ప్రే చేశాక నాకు ఫ్లవరింగ్ కానీ ఫ్లవర్ డ్రాప్ కూడా అవ్వడం ఆగిపోయింది. ఫంగిసైడ్ అన్ని రకాల ప్రాబ్లమ్స్ ఇవి రెండు నాకు కంట్రోల్ చేశాయి. సో దీని ధర చూసుకున్నట్లయితే 450 నుండి 300 నుండి 450 వరకు ఉంటుంది. ఇది పావు కేజీ ఎకరానికి అంటే 250 గ్రాములు మనం ఎకరానికి కూడా స్ప్రే చేసుకోవచ్చు. అలాగే విపరీతంగా ఉన్నట్లయితే 300 గ్రాములు మనం ఎకరాకి స్ప్రే చేసుకోవచ్చు. దీన్ని మనం సాయంత్రం పూట కాకుండా కొంచెం పొద్దున ఒక 7 నుండి 9 మధ్యలోపులో మనం మందుని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది. సో ఈ ఫంగిసైడ్ మందులు అనేది కొంచెం ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలి. అలాగే సాయంత్రమే మాకు వీలవుతుంది అనుకుంటే మీరు ఒక 2 నుండి 3, 4 మధ్యలోనే స్ప్రే చేసుకోవాలి. ఈవినింగ్ టైంలో స్ప్రే చేసుకున్నట్లయితే ఈ శీతాకాలం మంచు కురవడం కారణంగా మనకు మందు అంతగా పనిచేయడం అనేది రిజల్ట్ అనేది కనిపించదు. సో ఈ మందులను అయితే మీరు గుర్తుంచుకోండి. మన వీడియోని చూసైనా మీరు రిఫర్ చేసుకొని తెచ్చుకోవచ్చు. సో తోటని చూసుకున్నట్లయితే మీరు చూడవచ్చు, చాలా బాగా అయితే ఉంది. సో క్రాప్ అనేది వస్తుంది. సో నేను ఈ మందులను అయితే సెలెక్ట్ చేసి తెచ్చుకున్నానండి. సో చాలా రకాల మందుల్ని నేను చూశాను, సెలెక్ట్ చేసుకొని అయితే నేను తెచ్చుకున్నానండి. సో తోట అయితే చాలా బాగా ఇలా అయితే వచ్చింది. చాలా ఎత్తుకి కమ్ముకుందండి తోట. ఇప్పుడైతే బెస్ట్ క్రాప్గా వస్తుంది. ఒక క్రాప్ అయితే ఈజీగా వచ్చేస్తుంది మనకి ఇప్పుడు. సో ఇవి రెండు తెచ్చి మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. సో ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రైతు సోదరులందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. మరిన్ని ఇలాంటి మంచి వీడియోలతో నేను మీ ముందు ఎప్పుడు ఉంటాను. అందరికీ ధన్యవాదాలు.